tollywood ప్రముఖ హీరోయిన్ చిత్ర శుక్ల శుభవార్త చెప్పింది. త్వరలోనే తాను తల్లిగా ప్రమోషన్ పొందబోతున్నట్లు తెలిపింది. తాజాగా ఆమె సీమంతం వేడుకను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది ఈ అందాల తార. మధ్యప్రదేశ్కి చెందిన చిత్ర శుక్ల రెండు వేల పద్నాలుగులో చెల్బాగ్ అనే హిందీ సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పులి, నేను శైలజ చిత్రాల్లో సైడ్ డాన్సర్గా కనిపించింది. రెండు వేల పదహారులో శ్రీ విష్ణు హీరోగా వచ్చిన మా అబ్బాయి సినిమాతో హీరోయిన్గా మారింది చిత్ర శుక్ల. ఇందులో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత రంగుల రాట్నం, సిల్లీ ఫెలోస్, తెలుగువారితో గురువారం, పక్కా కమర్షియల్, ఉనికి హంట్ తదితర చిత్రాల్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. అయితే ఎందుకో కానీ ఈ అందాల తార స్టార్ హీరోయిన్ గా ఎదగలేకపోయింది. దీంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వైభవ్ ఉపాధ్యాయతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ఇక ఇప్పుడు చిత్ర శుక్ల, వైభవ్ తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా నటి తాజాగా ఈ నటి సీమంతం కూడా ఘనంగా జరిగింది. ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. tollywood ప్రముఖ హీరోయిన్ చిత్ర శుక్ల శుభవార్త చెప్పింది. త్వరలోనే తాను తల్లిగా ప్రమోషన్ పొందబోతున్నట్లు తెలిపింది. తాజాగా ఆమె సీమంతం వేడుకను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది ఈ అందాల తార. మధ్యప్రదేశ్కి చెందిన చిత్ర శుక్ల రెండు వేల పద్నాలుగులో చెల్బాగ్ అనే హిందీ సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పులి, నేను శైలజ చిత్రాల్లో సైడ్ డాన్సర్గా కనిపించింది. రెండు వేల పదహారులో శ్రీ విష్ణు హీరోగా వచ్చిన మా అబ్బాయి సినిమాతో హీరోయిన్గా మారింది చిత్ర శుక్ల. ఇందులో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత రంగుల రాట్నం, సిల్లీ ఫెలోస్, తెలుగువారితో గురువారం, పక్కా కమర్షియల్, ఉనికి హంట్ తదితర చిత్రాల్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. అయితే ఎందుకో కానీ ఈ అందాల తార స్టార్ హీరోయిన్ గా ఎదగలేకపోయింది. దీంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వైభవ్ ఉపాధ్యాయతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ఇక ఇప్పుడు చిత్ర శుక్ల, వైభవ్ తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా నటి తాజాగా ఈ నటి సీమంతం కూడా ఘనంగా జరిగింది. ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.